హలో అండి అందరికీ, welcome back to my channel. So ఇది వచ్చేసి మొన్న సాటర్డే రోజు వ్లాగ్ అండి. సో ఫైనల్గా ఇంకొంచెం పెండింగ్ ఉన్న వర్క్ అంతా పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి సెకండ్ సాటర్డే ఆ రోజు పెట్టుకొని ఉన్నాను అనమాట. సో ఎలాగో బోనాలు వస్తున్నాయి కాబట్టి బోనాలకి మొత్తం శుభ్రం చేసుకుంటే శ్రావణ మాసం కూడా ఇంకా చేయాల్సిన పని ఉండదు, రెండింటికి సరిపోతుంది అని చెప్పేసి ఇంకా అలా ఆ రోజు వర్క్ పెట్టుకొని ఉన్నానండి. సో పిల్లలు చూసారా, టూ ఇయర్స్ నుంచి బుక్స్ అన్నీ పేరు పెట్టేసుకొని ఉన్నారనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇక వాళ్ళకి కూడా పని అప్ చెప్పేశాను. అట్లా ముగ్గురం మూడు పనులు షేర్ చేసేసుకొని చక్కగా ఎవరి పని వాళ్ళు నీట్గా కంప్లీట్ చేసుకున్నామండి. సో మా బాబు ఉంటే నాకు రైట్ హ్యాండ్ లెక్క అనమాట, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఈ సబ్జాల మీద సర్దడం, మొత్తం క్లీన్ చేయడం, పేపర్స్ వేయడం అండ్ ఫ్యాన్లు ఏమైనా ఉంటే తుడుచుకోవడం, ఇలాంటి ఏదన్నా ఉంటే పైన పనులన్నీ మా బాబు ఉన్నప్పుడే పెట్టుకుంటా స్పెషల్గా నేను. సో వాడు నాకు కొంచెం హెల్ప్ చేస్తాడు కాబట్టి అలా నేను ఇంకా ఆ రోజు సాటర్డే రోజు ఆ పైన సబ్జాలన్నీ తీసి మళ్ళీ ఆ పేపర్స్ అన్నీ అవి వాషబుల్ అనమాట, ఫ్లెక్సీలు అవి. సో అట్లా అవన్నీ వాష్ చేసుకొని మళ్ళీ ఎక్కడి అక్కడ నీట్గా సర్దేసుకున్నానండి. చూసారా, ఎప్పుడు ప్రతి పండక్కి మొత్తం క్లీన్ చేస్తున్నా కానీ ఎక్కడి నుంచి వస్తుందో వస్తూనే ఉంటుంది స్టఫ్ అంతా, భలే హెక్టిక్ అయిపోతుంది. సాధ్యమైనంత వరకు ఈసారి తగ్గించుకోవడానికి ఉన్నాయే కొద్దిగా, అయినా సరే ఉన్న వాటిల్లో కూడా రీయూజ్ కానివి ఏమన్నా ఉంటే మొత్తం తీసేద్దామని చూస్తున్నానండి. ఎంతవరకు వర్క్ అవుతుందో చూడాలి. అండ్ ఇట్లా టైం కూడా చూసారా, ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీన్ అట్లా అయిపోయింది. ఇదంతా కంప్లీట్ అయిపోయే వరకు నాకైతే ఫైవ్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకా అట్లా ఒక ప్లెయిన్గా బగారా వండుకొని తినేసి అట్లా అడ్డం పడ్డాం అనమాట. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే.